అందరికీ హాయ్ అండి. మార్నింగ్ ఉదయం పూజ అయిపోయింది కదా, ఇంకా బాబావారికి అన్ని ఎర్ర మందారాలు, రెడ్ కలర్ మందారాలు పెట్టి పూజ చేసుకున్నాను. కానీ చాలా బాగా బాగుంటారు, అందరూ బాగున్నారు, కానీ అందరికంటే ఎక్కువ బాబావారు బాగున్నారు అన్నమాట. ఎందుకంటే నాకు బాబా అంటే చాలా ఇష్టం కదా. అంత ఎంత అంటే మాటలో చెప్పడం కూడా కష్టం, అంత ఇష్టం బాబా అంటే నాకు. ఇంకా తన వల్లే నాకు కూడాను, నేను కూడా ఇలా ఉన్నానంటే. ఇంకా బాబావారి పూజ అయిపోయింది కదండి, బయటికి సిప్స్ పెట్టానండి ప్రసాదానికి. ఇంకా కొబ్బరికాయలు అయిపోయినాయి ఇంట్లోని, ఇంకా అందుకు సిప్స్ ఉంటాయి పెట్టేసి పూజ చేసుకొని, ఈ రొద్దును చూసారా, స్వీట్కి పరుపు కొట్టాలండి. లక్ష్మి దగ్గర నుంచి పట్టుకొచ్చాను అది మొన్న. తను వచ్చేటప్పుడు వాళ్ళు పట్టుకొచ్చారు గారెలు, ఇంకా అవి తినేసి స్వీటీ నేను ఇంకా కూర వేస్తున్నానండి. ఒక పక్కన మగ్గు ఆనియన్స్ మగ్గిపోయి ఇంక కూర వేసేస్తున్నాను. అందులో లేట్గానే చేస్తాను కదా నేను. ఇంక స్వీట్కి పరుపు అది పాడైపోయింది కదండి, ఆ పరుపు తీసి మళ్ళీ పరుపు కొత్తది వేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమని మొన్న లక్ష్మి దగ్గరికి వెళ్ళినప్పుడు రొద్దు మొత్తం తన దగ్గర చాలా ఉంటుంది కదండి రొద్దు, ఇంకా రొద్దు తీసుకొచ్చాను. ఇంకా అది చూసి కుట్టాలి అంటే దానికి స్వీట్కి స్నానం చేయించి అప్పుడు కుడదాం కదా అని, మళ్ళీ ఆ డస్ట్ అంతా మళ్ళీ దానికి అంటుకుంటుంది కదండి కుట్టిన, అందుకో మళ్ళీ అందుకోసమని ఇక స్నానం చేయించేసిన తర్వాత అప్పుడు దానికి అదే రోజు వెంటనే ఇంక స్నానం చేయించడం మళ్ళీ పరుపు కొట్టడం ఒకేసారి అవ్వాలి. అందుకోసం అది పక్కన పెట్టానండి. ఆ రొద్దు కరెక్ట్గా దానికి అది సరిపోతుందిలేండి పడుకోవడానికి కట్టను. ఇంతకుముందుది పాతది ఇప్పుడు ఉన్నది వాడుతుంది కదండి, అది పడేస్తాను, ఎందుకంటే చాలా రోజులైంది అది, ఇంకా స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. అందుకోసమని అవి పడేసి మళ్ళీ కొత్తది చేద్దాం కదా అని ఇంకా అది పక్కన తెప్పించి అక్కడ పక్కన పెట్టాను. ఇంకా దాన్ని కూడాను ఇంక సే ఒక ఒక వన్ అవర్ కొంచెం దానితో కష్టపడితే ఆ పరుపు తయారవుతుంది. దాని దానికోసం అది లేకపోతే పడుకోదండి స్వీటీ, ఎందుకంటే దానికి అలవాటు. మంచి ఎండాకాలం అయినా సరే కాసేపు ఏదో కింద పడుకుంటుంది తప్ప అండి టైల్స్ మీద. ఇంకా తర్వాత ఎంత బాగా ఎండ అదే అండి కొంచెం వేడిగా ఉన్నా సరే ఆ పరుపు మీద పడుకుంటుంది. ఇంక ఇప్పుడు ఆ బాధ లేదులేండి, ఎలాగో ఇంక సమ్మర్ కాబట్టి ఏసీ వేస్తుంది. అందులో దానికి ఇష్టం ఏంటంటే ఏసీ. దానికి ఏసీ వేసామా ఎండాకాలం వస్తే చాలండి, ఏసీ వేసామా లేదా అని చూసుకుంటా ఉంటుంది. దానికి చల్లగా ఉండాలి, ఎక్కువ గాలి కోసమే చూస్తుంది అండి స్వీటీ కూడా. ఇంకా కూరలో నీకు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేస్తున్నాను. ఇంకా మసాలా పౌడర్, ఆ స్మెల్ ఏంటనుకో చూస్తుంది అనుకుంటున్నారా, ఫిష్ మసాలాను చికెన్ మసాలా ఉంటుంది కదా, అన్నీ పక్క పక్కన ఉంటాయి. అది అందుకోసమని వాసన చూస్తున్నాను. ఆ చికెన్ మసాలా అదేంటి మామూలు మసాలా, మామూలు ఫిష్ మసాలా అని, ఇంకా sambar masala powder, chicken biryani masala powder ఇవన్నీ ఫ్రిడ్జ్లో ఉంటాయండి. అన్నీ ఒకే డబ్బాలో ఒకటే కలర్లో ఉంటాయి కదా. ఈసారి నేను కొంచెం పేర్లు రాసి పెట్టుకోవాలండి, కొంచెం కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అది ఏం పౌడర్ అని. ఇంకా రాసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది కదా. రాసి పెడదాం అనుకున్నాను సపరేట్ సపరేట్గా, అంటే బిర్యానీ మసాలా పౌడర్కి బిర్యానీ మసాలా అని, మామూలు ఫిష్ మసాలా ఫిష్ మసాలా ఇలా రాసి పెట్టుకుంటే కొంచెం నేను కూడా నాకు ఈజీగా ఉంటుంది. నేను ఊరు వెళ్ళినప్పుడు తనకు కూడా చూసుకొని వేసుకోవడానికి ఉంటుంది కదండి ఎప్పుడన్నా తను చేసుకుంటే. ఇంకా కూర కూడా అయిపోయింది, ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. స్వీటీకి ఆకలేస్తుందండి దానికి బాగాను. ఇంక దానికి కూడా అన్నం పెట్టేసాను అనుకోండి, ఇంకా అది నైట్ వరకు ఇంకా అడగదండి, దానికి అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను. ఇంకా రైస్ మీద తినేసి తర్వాత స్వీటీకి కూడా పెట్టేస్తున్నాను. ఇంకా స్వీటీకి రైస్ అందులో కూర అంటే అది ఫస్ట్లో అయితే తినేది కాదు తినేది కాదండి, ఇప్పుడైతే తింటుంది కాబట్టి ఇంకా అంత ఏమనిపించట్లే ఇబ్బంది. అంగడి చూసారా గొలుసు ఇప్పట్లో దాన్ని కట్టమండి స్వీటీని, ఎందుకంటే తిరుగుతూ ఉంటుంది ఇంట్లోని. కాకపోతే గొలుసు తీసేసాను అనుకోండి, అది బయటకు ఒక్కొక్కసారి రమ్మంటే రాదండి, మారం చేస్తుంది. అన్నం తినిపించాలన్నా ఒక్కొక్కసారి అన్నం తినదండి, అప్పుడు కూడా అలాగే మంచం కిందకి వెళ్ళిపోద్ది. అందుకోసమని అది అన్నం తినకపోతే గొలుసు పట్టుకొని అన్నం తినిపించేస్తాను. అందుకోసం దానికి గొలుసు తీయకుండా అలా వదిలేస్తామాట, ఇంట్లో అలాగే తిరుగుతుంది. ఇంకా ఈవినింగ్ అయింది కదా, మొక్కలకి వాటర్ వేద్దామని ఇంక ఇలా పైకి వచ్చి మోటార్ ఆన్ చేసి మొక్కలకి వాటర్ వేస్తున్నాను. అందులో గోరింట మొక్క కదండి, నాకు ఇష్టమైన మొక్క గోరింటాకు ఎప్పుడు ఖచ్చితంగా ఉండాల్సింది నా దగ్గర గోరింటాకే అండి. ఇప్పుడే కదండి, ఫస్ట్ నుంచి నేను వచ్చిన కాడి నుంచి నాకు గోరింటాకు మొక్క కంపల్సరీ రెండు మొక్కలు ఉంటాయి. ఎందుకో నాకు గోరింటాకు ఇష్టమండి. అది ఎప్పుడు చెట్టు ఉండాలి, నేను కోసినా కొయ్యకపోయినా కానీ నేను పెట్టుకోకపోయినా సరే ఎవరికైనా ఇస్తూ ఉంటాను కదా, ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా అదొక ఆనవాయి అనుకుంటాను నేనైతే మాత్రమే అండి. ఎందుకంటే కంపల్సరీ మాకు గోరింటాకు అన్ని మొక్కలతో పాటు ఫస్ట్ ఉండాల్సింది తులసి, తులసమ్మ, నెక్స్ట్ ఇంకా ఇది గోరింటాకే అండి, గోరింట మొక్క. నేను వెంటనే అది చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఇంకో మొక్క చూసారు పొడుగ్గా వెళ్ళిపోయింది, అదైతే చాలా సంవత్సరాల నుంచి ఉంది. అయినా అది అలా సన్నగా పొడుగ్గానే ఉంటానే ఉంటుంది, పో వస్తుందిలేండి, లైట్గా ఉంటుంది గోరింటాకు. అయినా దాన్ని నేను ఎక్కువ రావట్లేదు కదా అని నేను కట్ చేయాలనుకోనండి. నాకు ఎందుకో ఒక కొమ్మ ఇరిగిపోయినా చాలా బాధపడతాను. అదనే కాదు, ఏ చెట్టు కొమ్మలైనా సరే అవి వేసేస్తానండి. ఈ కొమ్మలు ఇరిగిపోయినా పడేయను, ఎందుకంటే నాకు పడేయడం ఇష్టం ఉండదు. పక్కన మట్టి ఉంటుంది, పక్కన మట్టి మట్టిలోనే వేసేస్తాయి, బాగానే వచ్చేస్తాయండి అదేంటో కానీ. ఇంకా అలా కనకాంబరాలు చూస్తారా ఇప్పుడు బాగా పోస్తున్నాయి, ఎండలు ఒకటి వస్తున్నాయి కదా, అందులో సమ్మర్లోనే కొంచెం బాగా పోస్తాయి కూడా. ఇంకా వాకింగ్కి ఇంకా ఎవరు స్టార్ట్ చేయలేదు, అందులో కొంచెం లేట్ అయిందిలేండి. ఇంక ఇప్పుడు ఇప్పుడు వెళ్తూ ఉన్నారు చూసారా, అందరూ ఖాళీ ఉండదులేండి. ఇంకా పక్కనే పార్క్ ఒకటేమో పిల్లలతో వస్తారు, ఇంకేం చేయని వాళ్ళు ఇంకా అలా వాకింగ్ చేస్తూ ఉంటారన్నమాట. ఈ నందివర్ధన మొక్క ఉంది చూసారా, ఈ పువ్వులు మాత్రం బాగానే పూస్తున్నాయి. చెప్పానండి, అందరూ లేడీస్ కానీ అందరూ చక్కగా వెళ్తూ ఉంటారండి, వైఫ్ అండ్ హస్బెండ్స్ అలా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేసుకుంటూ ఉంటారు. నేను అవి చూస్తూ ఉంటాను, మీకు వీడియో తీస్తూ ఉంటాను, పంపిస్తూ ఉంటాను. కిందకు వచ్చాను, వాషింగ్ మిషన్ బట్టలు వేసి. ఇంకా మనీ ప్లాంట్ చూసారు కిందన పెట్టే బాగానే ఉంది.
ఇక్కడ మళ్ళీ పప్పు వేద్దామని సా అదే టిఫిన్కి దోశలకి ఒక పక్క, ఇదేమో దోశలకి అండి ముందు చూపించాను కదా, ఇది మాత్రం రైస్ ముందు చూపించింది ఇడ్లీ పిండికని నానబెట్టాను. నెక్స్ట్ దోశలకి, ఇది ఇడ్లీ పిండికి అండి. ఇంకా అందుకని పప్పు వేద్దాం కదా అని గ్రైండర్ తెస్తే ఒకటి అయిందండి. నాకు చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకంతే, నాకు ఓపిక అంతా పోయింది అన్నట్టు అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా అక్కడతో నేను వీడియో కూడా క్లోజ్ చేసేసానులేండి, నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు తర్వాత. ఎందుకంటే నాకు నేను ఒకటి నాకు మిక్సీలో కన్నా గ్రైండర్లో వేయడమే ఇష్టమండి, ఇడ్లీ పిండి అయినా దోశల పిండి అయినా. ఒకవేళ ఇడ్లీ పిండి వేయ పప్పు వేయకముందు దోశల పప్పు వేసి వేసాను అనుకోండి, అది మిక్సీ ఈజీగా అయిపోతుంది. అందరూ అంటారు మిక్సీలో కూడా వేయచ్చు అంటారు, కానీ నాకు ఎందుకో మిక్సీలో అస్సలు ఇష్టం ఉండదండి. కొంచెం టైం పెట్టినా సరే ఎగస్ట్రా అయినా ఆ గ్రైండర్లో వేసుకోవడం ఇష్టం. టేస్ట్ కూడా అలా ఉంటుంది అండి, మనకి ఉరుము అవుతుంది పిండి, నెక్స్ట్ చక్కగా మెత్తగా ఉంటే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. నాకు మిక్సీలో వేసింది అసలు ఇష్టం ఉండదు. ఇంకా అందుకోసం గ్రైండర్ తీస్తున్నాను వేద్దామని. అందులో కడిగేస్తానండి ముందు శుభ్రంగా నీట్గా కడిగి పెట్టి మళ్ళీ ఆరిన తర్వాత మళ్ళీ కవర్ వేసేస్తాను. అండ్ మనం మళ్ళీ వేసుకునేటప్పుడు ఒకసారి క్లీన్ చేసి పెట్టుకోవాలి కదా, అందులో మనకు డౌట్లు ఎక్కువే అండి, దోమలు ఏమన్నా వెళ్ళాయేమో ఈగలు, అందులో కవర్ ఉన్నా సరే నాకు డౌట్ వస్తుంది అండి. అందుకోసం మళ్ళీ తీసి అప్పుడు మళ్ళీ కడిగిన తర్వాత మళ్ళీ ఇంకా పప్పు అది వేస్తూ ఉంటాను. ఇంకా గ్రైండర్ మళ్ళీ కడిగేసాను కదా, మళ్ళీ పెట్టేస్తున్నాను. ఇంకా అవి పెట్టేసిన తర్వాత నాకు ఇలా రెండు ఒకేసారి వేసుకున్నాను అనుకోండి, ఫస్ట్ ఇడ్లీ పప్పు వేస్తా, తర్వాత దోశ పప్పు వేస్తాను. ఇంకా వన్ వీక్ వచ్చేస్తుంది అండి. వన్ వీక్ వరకు మళ్ళీ నేను టిఫిన్ కోసం వెతుక్కునే పని ఉండదు, బయట నుంచి తెప్పించుకునే అసలు అవసరం ఉండదు. నాకు ఇంట్లో వేసుకోవడం అంటే ఇష్టం కదా ఎక్కువ. ఇంకా అందుకనే సర్లేని పప్పు వేద్దాం కదా అని అన్నీ పెట్టిన తర్వాత ట్రై చేస్తే ఆ గ్రైండర్ పని చేయలేదండి. ఎందుకు రిపేర్ వచ్చిందో తెలీదు. అంటే కొంచెం నేను ఊర్లు వెళ్ళడం వల్ల కట్ట నేను ఈ మధ్యన గ్రైండర్ వేయలేదు కదా పప్పు అది, బయట నుంచి పిండి తీసుకొచ్చేవారు, ఇంకా అదే టిఫిన్ వేసేసేదాన్ని. ఇంకా దానివల్ల నేను చూసుకోవాలి. అందులో మనం ఎక్కువగా కొంచెం ఎక్కువ వాడకపోయినా సరే అలాగే రిపేర్ వస్తూ ఉంటుంది, పని చేయవు కదా, పట్టేసి ఉంటుంది. ఇంక పప్పు వేద్దాం కదా అని బటన్ స్విచ్ ఆన్ చేస్తే అది తిరగట్లేదండి. ఇంకా నయం, పప్పు వేసిన తర్వాత నేను వేసాను అనుకోండి మళ్ళీ అదంతా తీయాల్సి వచ్చేది. కాకపోతే నేను ఆన్ చేసిన తర్వాత పప్పు వేస్తాను కాబట్టి అది తిరిగేటప్పుడు నాకు అది పని చేయలేదని తెలిసింది. ఇంకా అది అక్కడతో ఆఫ్ చేసేసాను. చాలాసేపు ట్రై చేసాను వేద్దామని, కానీ పని చేస్తుందేమో అనుకున్నాను, కానీ అది పట్టేస్తుందండి, ఎందుకో తెలీదు. ఒకసారి మళ్ళీ రిపేర్ పంపించాను. మిక్సీలో వేద్దాం కదా అని అనుకున్నాను. ఇంకా నాకు ఇంట్రెస్ట్ చెప్పాను కదా డిసప్పాయింట్ అయినా అయ్యానని. ఎప్పుడైతే గ్రైండర్ పని చేయలేదో నాకు ఇంకా ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు.
ఇంక సరే నా బియ్యం అయ్యా పక్కన పెట్టేసి పప్పు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ డే అప్పటికే నైట్ చాలా టైం అయింది. ఇంక సర్లే మార్నింగ్ వేద్దాం కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. స్వీట్ చూసారా, ఇంక దేవుడి దగ్గర కూడా నేను ఇంకా అలా కొంచెం పూజ చేసి అదే అండి అగరత్తులు వెలిగించేసాను. ఇంక మిషన్ ఎక్కుదాం కదా అని అదే మిషన్ శారీస్ ఉన్నాయి కుడదామని తీసి కుట్టాను. కొన్ని కుట్టి ఆఫ్ చేసి మళ్ళీ స్వీటీకి అన్నం పెట్టేసి అది అన్నం తినేస్తుంది అనుకోండి. ఇంకా నైట్ చాలా నాకు ఈ పని అంతా అయ్యేసరికి చాలా టైం పట్టింది కూడా. ఇంకా అందుకే ఇంక అక్కడతో ఆఫ్ చేసి స్వీటీకి అన్నం పెట్టేసాను. ఇంకా అదే అన్నం కూడా తినేస్తుంది. తినేసిన తర్వాత చూసారా, మీరు టీవీ చూస్తుంటే ఎలా చూస్తుంది అండి, అది కూడా పైన పడుకుంటుంది అంటే అండి, అందుకోసం అని అడుగుతుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అది చాలాసేపు అడుగుతుందండి, పైకి ఎక్కి పడుకోవడం కోసమని చూస్తుంది. దానికి చాలా ఇష్టం పైన పడుకోవాలంటే మంచం మీద, కానీ తను తిడతారు కదా అందుకనని అడుగుతుంది. కానీ వీడియో తీస్తుంటే చూసారా, కొన్ని రెప్ప వేయకుండా అలా చూస్తుందండి. దానికి వీడియో తీయడం అంటే చాలా ఇష్టం, అది కూడా చక్కగా చూస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.